ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో ఎక్కువ ఆఫర్లతో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి టెంపుల్ రోడ్, భగత్ నగర్, కరీంనగర్.
కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం గునుకుల కొండాపూర్కు చెందిన శ్రీధర్ అనే వ్యక్తి రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై ఆరో తారీఖున పని కోసం దుబాయ్ వెళ్ళాడు. అయితే సంవత్సరం నర కుటుంబ సభ్యులతో మాట్లాడాడు. ఆ సంవత్సరం నర తర్వాత అప్పటి నుంచి దాదాపు ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది. వీళ్ళతోని మాట ముచ్చట ఏం లేదు. అతను ఎక్కడున్నాడు అని వీళ్ళు వెతుకుతున్నారు. అయితే ఇండియాకు వస్తున్న టికెట్ బుక్ చేయమని చెప్తే కూడా వీళ్ళు సంవత్సరం నర క్రితం ఇక్కడ కరీంనగర్లో టికెట్ కూడా ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేశాడు. కానీ ఇప్పటి వరకు కూడా అతను ఆచూకీ లేదు. అయితే మా కొడుకు ఎక్కడ అని ఇటు అధికారుల చుట్టూ అటు కేంద్ర మంత్రి బండి సంజయ్, అదేవిధంగా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కూడా కలిసినా కూడా ఇప్పటి వరకు ఆచూకీ లేదు. మా కొడుకు ఎక్కడ అంటూ వాళ్ళు ప్రజావానికి వచ్చి దరఖాస్తులు విన్నపించుకున్నా కూడా ఏ అధికారి కూడా పట్టించుకోవడం లేదు. కూడా అక్కడ వాళ్ళ అమ్మ అదేవిధంగా వాళ్ళ భార్య కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అయితే ఆ శ్రీధర్కి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళైతే ప్రజావానికి వచ్చారు. అసలు ఏం జరిగింది, ఎప్పుడు వెళ్ళాడు అనే విషయం అతనితో వాళ్ళతో మాట్లాడదాం. చెప్పడమ్మా, అసలు మీ కొడుకు ఎప్పుడు వెళ్ళాడు, అసలు ఎందుకు మాట్లాడలేకపోతాడు, అధికారులు ఏమంటున్నారు?
ఏమో సారు, నా కొడుకు నా ఇంటికి చేరాలి సారు. ఎక్కడన్నా కానీ నా కొడుకు చేరంగా ఇంటికి రావాలి సారు. బాధ్యత పిల్లగాన్న పట్టుకో తిరుగుతాను, చిన్న పిల్లగాన్న సారు. కొంచెం మీరన్నా చూడాలి సారు. నా దేశం
అంటే సంవత్సరం నర నుంచి మీతో మీ కొడుకు మాట్లాడదాం లేదా?
మాట్లాడుతలేడు సారు, సార్ మాట్లాడుతలేడు నా కొడుకు. నా కొడుకు ఎక్కడన్నా కానీ ఇంటికి వచ్చాడు చేయరు సార్. బాధ్యత దుబాయ్
అంటే ఇప్పుడు ఇప్పటి వరకు ఏమైనా మీ కొడుకు గురించి ఇక్కడ ఏమైనా అధికారులను కలిసారా?
నాకు తెలియదు సార్. అది మా కొడుకు కరెక్ట్ మాట్లాడుతారు నాకు అంత.
ఇప్పుడు మీ కొడుకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు బిడ్డ ఇద్దరు ఆడపిల్లగాళ్ళు సార్. బాధ్యత ఇద్దరు ఆడపిల్లగాళ్ళు సార్. పిల్లగాళ్ళు నువ్వు ఎక్కడికంటే ఎక్కడ తీసుకుపోతాను, ఏ సార్ వెళ్తే ఏ సార్ నాకు దయ వెళ్తుందో అని నేను పోతాను సార్. బాంచను నా కొడుకు నా ఇంటికి వస్తాడు చేయరు సార్. బాంచను.
మూడు సంవత్సరాల క్రితం శ్రీధర్ అనే వ్యక్తి మాత్రం ఒక పని నిమిత్తం దుబాయ్ వెళ్ళాడు. వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అయితే ప్రస్తుతం తన భార్య ఉంది. చెప్పండి మేడం, అసలు ఏంది మీ భర్త ఏ పని మీద దుబాయ్ వెళ్ళాడు, అంటే దేని గురించి వెళ్ళాడు, సో ఎందుకు ఈ సంవత్సరం నుంచి మాట ముచ్చట లేదు, మరి ఎందుకోసం? అంటే అక్కడ పక్కన వాళ్ళని ఎవరికైనా ఫోన్ చేసి అడిగారా?
అడగలేము. అయితే ఫస్ట్ క్లీనింగ్ సెక్షన్ పోయినా దుబాయ్ పోయినాక వన్ ఇయర్ మాట్లాడిండు. మాట్లాడినాక పెద్ద ఆమె సెవెన్ మంత్స్ అప్పటికి సెవెన్ మంత్స్ అయితే తర్వాత చిన్న ఆమె కన్సీవ్ అయింది అప్పటికి. కన్సీవ్ అయినాక టూ థౌజండ్ ట్వంటీ టూలో పోయిండు, ట్వంటీ జూలై ట్వంటీ సిక్స్ పోయిండు ఇక్కడ నుండి. ఇక్కడ నుండి పోయినాక అక్కడికి వెనక వన్ ఇయర్ వర్క్ చేసుకున్నాడు. వర్క్ చేసుకున్నాక one and one one year అయిపోయినాక కొన్ని రోజులకు హెల్త్ బాగాలేదంటే వస్తానంటే అక్కడ టికెట్ బుక్ చేసుకుంటే కంపెనీ క్యాన్సిల్ చేయించింది.
లెటర్ పెట్టినా క్యాన్సిల్ చేయించింది. ఇట్లయితే నేను కళ్ళు వెళ్ళి అయినా అని మళ్ళీ తర్వాత ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఫోన్ చేసి మాట్లాడింటారు. అక్కడనే మాట్లాడినాక ఆయన మేము ఏం చేసినాం, పంపిస్తలేరు నన్ను అని అంటే మరి టికెట్ బుక్ చేయమంటావా కంపెనీ మన ఇండియా టికెట్ కొట్టివ్వని చెప్పింది. ఇండియా టికెట్ ఇక్కడ నుండి మా మామయ్య అక్కడ ట్రాన్స్ఫర్ చేసిండు. కొట్టించినాక రేపు రేపు వస్తున్నా అని ఫోన్ చేసిండు. Twenty one October twenty one two thousand twenty త్రీలో ఫోన్ చేసిండు వస్తున్నా అని. వచ్చింది వచ్చింది తెలియదు, రాని తెలియదు. ఎయిర్పోర్ట్కి పోతే రాలేదని చెప్పారు. వట్టిగానే వచ్చిండు. అక్కడనేమో షార్జా ఎయిర్పోర్ట్ లో ఎక్కటోడు, ఇక్కడ మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో దిగటోడు. ఇంతవరకు అయితే రాలేడు. మన బండి సంజయ్ని కలిసినాం, కవ్వంపల్లి సత్యనారాయణ కలిసినాం, మన హైదరాబాద్ లో ప్రజాభవన్ కలిసినాం. మొన్న రీసెంట్ గా పోతే కవ్వంపల్లి సార్ దగ్గరకు పోతే వాళ్ళ అక్కడికి పోతే ఏమన్నాడు, సిబి దగ్గర కోరి మెయిల్ వచ్చింది కదా అని అంటే వాళ్ళు ఏమంటారు, ఇది ఏం చేయలే, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే పట్టుకురారని వాళ్ళు అంటున్నారు. ఇంతవరకు అయితే మా ఇంటికి అయితే ఆచూకీ తెలియదు.
ఇప్పుడు అతను చేసే కంపెనీలో పనిచేసిందా? కంపెనీకి ఏమైనా మీరు ఏమైనా మెయిల్ పెట్టించారా?
మెయిల్ పెట్టి
కంపెనీ ఏం రెస్పాండ్ ఇచ్చింది?
ఇక్కడ ఇండియాకు అబ్స్కాండ్ అయినా అని చెప్తుంది, కాకపోతే మాకు రాలేడు ఇండియాకు. మెయిల్ పెట్టినాం, చెప్తా ఏం చెప్తలేదు కంపెనీ కూడా.
ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది అతను ఆచూకీ తెలియదు?
టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ నుంచి ఇంతవరకు అయితే ఏం తెలియదు. తిరుగుతున్నాం కానీ ఏం చెప్తలేరు. పిల్లలు పట్టుకొని ఇద్దరు.
సో చూసారు కదా, ఇదైతే మొత్తం అతను వెళ్ళి దాదాపు రెండు వేల ఇరవై మూడులో వెళ్ళాడు. ఇప్పటికి మూడు అంటే రెండు రెండు సంవత్సరాలు అవుతుంది అతను ఆచూకీ లభ్యం కాక. కానీ అక్కడ అక్కడి కంపెనీ మాత్రం ఇక్కడికి పంపించినామని చెప్తుంది. కానీ ఇక్కడ అధికారులు ఇటు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అదేవిధంగా బండి సంజయ్ని కోరినప్పటికీ కూడా మేము చేస్తామని చెప్తున్నారు. కానీ ఇప్పటివరకైతే అతని ఆచూకీ లభ్యం కావడం లేదు. అయితే అతని ఆచూకీ కోసం మాత్రం అతని తల్లి అదేవిధంగా అతని భార్య ఇద్దరు పిల్లలు పట్టుకొని ఇటు అధికారుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎప్పుడైనా అధికారులు స్పందించి తక్షణమే వాళ్ళ కొడుక్కి ఆచూకీ కనిపెట్టాలని కూడా ఇటు కోరుతున్న సిచ్యువేషన్ కనబడుతుంది. కెమెరా పర్సన్ సాయిత్ శ్రీనివాస్, SumanTV, Karimnagar.